సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి. చూచువారులకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారులకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, భక్తి ముక్తులకు ముక్తి ప్రదమట. పురులను మునులను చూడవద్దురట కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి. దశరథ రాజై సుతుడై వెలసి సుతుడై వెలసి కౌశిక యాగము రక్షణ చేసి రక్షణ చేసి జనకుని సభలో హరివిలు విరిచి జనకుని సభలో హరివిలు విరిచి జానకి మనసును గెలిచిన రాముని కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాచకమును నుదుటున గట్టి నుదుటున గట్టి పారాని పాదాలకు పెట్టి పారాని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి. సంపెంగ నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సంపుగ కస్తూరి నామము దిద్ది నామము దుద్ది చెంపగవాసి చుక్కను పెట్టి చెంపగవాసి చుక్కను పెట్టి పెళ్లి కొడుకు అయి వెలసిన రాముని కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల పోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణిముత్యములు తలంబ్రాలుగా ఆణిముత్యములు తలంబ్రాలుగా శిరమున మెరిసిన సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్ళి కూతురాయనే. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్ళి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్ళి కూతురాయనే. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్ళి కొడుకాయనే.